హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Tejaswi world. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మీ లైక్, షేర్, కామెంట్ వల్ల మన వీడియోకి మరింత రీచ్ వస్తుందండి. అండ్ మరికొన్ని సరికొత్త వీడియోస్తోని మేము ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే సండే రోజు బ్లాగ్. సండే నేను మా హస్బెండ్ బయటకు వెళ్ళి ఉండే అనమాట. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, ఇది 2026లో ఫస్ట్ టైం బయటకు వెళ్ళామన్నమాట. ఫస్ట్ డే అంటే ఇయర్లో ఫస్ట్ టైం బయటకు వెళ్ళాము, నేను మా హస్బెండ్. అయితే యాక్చువల్గా మాకు ఉప్పల్ టు నాగోల్కి కొంచెం నియర్ బైయే ఉంటుంది. అందుకనేసి మేము ఎల్బీ నగర్ వైపు చూస్ చేసుకున్నాము. అలాగే కొంచెం షాపింగ్ కూడా ఉండే, అందుకనేసి మేము అక్కడ వైపు వెళ్ళాము. సో అక్కడ ఏమైందంటే మాకు ఒక డిసప్పాయింటెడ్ థింగ్ జరిగింది. ఏంటంటే ఫస్ట్ ఒక రెస్టారెంట్కి వెళ్ళినాము, బాగుంది అంబియన్స్ కానీ రిసీవింగ్ కానీ బాగుంది, ప్రతి ఒక్కటి నాకు బాగా నచ్చింది. బట్ ఏంటంటే అక్కడ మేము వెళ్ళి అక్కడ కూర్చున్నాము, చూస్తున్నారు కదా, కూర్చున్నాము. వెంటనే మెనూ కార్డ్ తీసుకొచ్చి ఇచ్చారు. ఫుడ్ ఆర్డర్ చేద్దామనే లోపు కొన్ని ఐటమ్స్ చెప్పాము. వెంటనే వచ్చి ఆమె ఒక ట్విస్ట్ ఇచ్చింది, ఫుడ్ అయిపోయింది మేడం అనేసి. ఎందుకు అని అంటే ఈరోజు సండే కదా, మేము లేట్గా వెళ్ళాము. వెళ్ళడమే 3 అలా అరౌండ్ అయిందనమాట. సండే ఎందుకు ఫుడ్ ఫాస్ట్గా అయిపోతుంది అంటే గెట్ టుగెదర్స్ కానీ ఫ్రెండ్స్ అందరూ బయటనే మీట్ అవుతారు కదా, సో that అందుకనే ఫుడ్ త్వరగా అయిపోతుంది. ఎప్పుడైనా కూడా మనం సండే అవుటింగ్ వెళ్ళాలనుకున్నప్పుడు బిఫోర్ 2 వెళ్తే బెటరు. అసలు మాకు అన్ప్లాన్డ్ ఉండే అనమాట ఇది, అందుకనేసి మేము ప్లాన్గా ఏం వెళ్ళలేదు, బట్ అన్ప్లాన్డ్గా వెళ్ళాము. ముందే వెళ్దాం అనుకున్నాం కానీ నాకు టైం కుదరక ఆ టైంకి వెళ్ళాల్సి వచ్చింది. సరే అని కాసేపు కూర్చొని అలా సరదాగా ఫొటోస్ దిగాము. రెస్టారెంట్ బాగుంది కదా అని, ఏం కాస్ట్ కాదు కదా, ఫ్రీయే కదా, అందుకనేసి మేము ఫొటోస్ దిగామన్నమాట. ఫొటోస్ అలాగే మా వారికి కూడా కొంచెం వేరే కాల్స్ వస్తే బయటకు వెళ్ళి మాట్లాడి వచ్చేసరికి టైం అయిపోయింది. ఇంకా అక్కడ ఫుడ్ కూడా లేదనేసరికి మేము ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఆలోచించాలి కదా, ఆలోచించాము. వేరే దగ్గరికి వెళ్దామని అనుకున్నాము. ఈవెన్ దో మేము ఫుడ్ మెనూ చూస్తున్నాము, ఎందుకనంటే ఏమైనా ట్రై చేద్దాం అనుకున్నాం. బిర్యానీ టైప్ కాకుండా పుల్కా లేదంటే రోటీ ఇంకేదైనా వెజ్ ట్రై చేద్దాం అనుకున్నాం. కానీ యాక్చువల్గా మేము అనుకున్నది అయితే బిర్యానీ తిందాం అనుకున్నాము. బట్ అక్కడ బిర్యానీ లేదు, వెజ్లో ట్రై చేద్దాం అనుకున్నాం. కానీ వెజ్ అక్కడ ఏమంత పర్ఫెక్ట్గా లేదు అనేసి మూవ్ ఫార్వర్డ్ అవుదామని అనుకున్నాము. సో ఇంకేమున్నది, అనుకున్నది ఆలస్యం, ఇంకా వెళ్ళిపోయామన్నమాట మేము అక్కడ నుండి.
వేరే రెస్టారెంట్కి సెర్చ్ చేసుకొని ఎంత దూరం ఉంటుంది, ఎంత డిస్టెన్స్ ఉంటుంది అనేది చెక్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ చెక్ చేసుకొని వెంటనే ఒక రెస్టారెంట్కి వచ్చాము. ఆల్రెడీ మేము ప్రీవియస్ వెళ్ళిన రెస్టారెంటే మా నియర్ బై ఉందా లేదా అని అనుకున్నాము, బట్ ఉంది. అంటే మేము ప్రీవియస్గా ఇక్కడ వెళ్ళేది, ఫుడ్ టేస్ట్ కానీ బాగుంటుంది, ఏదైనా బాగుంటుంది ఇక్కడ. అంటే క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కానీ టేస్ట్ కానీ ఎవ్రీథింగ్ will be perfect అన్నమాట ఇక్కడ. సో అందుకనే ఇక్కడ నచ్చుతుంది అనమాట. ఇది అరౌండ్ వచ్చేసి ఎల్బీ నగర్. బిఫోర్ అయితే అమీర్పేటలో ఉండే, మేము ఎక్కువ అమీర్పేట బ్రాంచ్కే వెళ్ళేది, ఎందుకంటే అక్కడ ఉన్నప్పుడు మాకు అక్కడే దగ్గర కాబట్టి. బట్ ఇక్కడ మేము సెర్చ్ చేస్తున్నాం కాబట్టి మాకు ఇక్కడ నచ్చింది, వచ్చినాము. వచ్చిన వెంటనే ఇంకా ఏంటి అంటే సూప్ ఆర్డర్ చేసినాము. సూప్ చికెన్ మాంచో సూప్ చాలా బాగుంది. అండ్ చికెన్ మాంచో సూపు ఇంకా మేతి చమన్, సాంబార్ రైస్. ఇక్కడ వచ్చేసి ప్యూర్లీ వెజ్జే బాగుంటుంది, నాన్ వెజ్ కూడా బాగుంటుంది, కానీ ఇక్కడ వెజ్ స్పెషల్ అయితే సాంబార్ రైస్. మీరు ఎవరైనా వెళ్తే కనుక తప్పకుండా ట్రై చేయండి. అండ్ మేము ఎందుకు స్పెషల్గా వెళ్ళాము అని అంటే, వెళ్ళక కూడా మేము అవుటింగ్ వెళ్ళక కూడా చాలా రోజులు అవుతుంది, అందుకనేసి వెళ్ళాము. పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళలేదంటే పిల్లలు హాస్టల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు రాలేరు మాతోని, అన్ని ప్లేసెస్కి రాలేరు కదా పిల్లలైతే, వాళ్ళకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయండి, అందుకనేసి మేము తీసుకొని వెళ్ళలేదు. సో ఇంకా మంచిగా పెప్పర్ విత్ సూప్తోని తాగుతున్నాము. సూప్ తాగడం వల్ల ఏమవుతుందంటే మనకి గొంతు అనేది మంచిగా సూతనింగ్ అవుతుంది. ఎలాంటి కోల్డ్ ఉన్నా కూడా, త్రోట్ పెయిన్ ఉన్నా కూడా మనకి ఈజీగా క్లియర్ అవుతుంది అనమాట. ఈజీగా క్లియర్ అవుతుంది అనమాట. అందులో ఇంకొంచెం పెప్పర్, సాల్ట్ ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎక్కువ నేనైతే ఇది సూప్స్ కోవిడ్ టైంలో ఎక్కువ తీసుకునేది, ఎందుకంటే కోవిడ్లో వర్క్ చేసేది కాబట్టి ఫస్ట్ రాగానే సూప్ తాగేది. దానివల్ల నాకు ఎక్కువ అలవాటు అనమాట సూప్ తాగడం. సూప్ తాగితే మంచిగా then ఇంకొంచెం ఫుడ్ కూడా ఎక్కువ తినవచ్చు, ఎందుకంటే కొంచెం డైజెస్టివ్ సిస్టమ్ కూడా మంచిగా పనిచేస్తుంది, కొంచెం ఫుడ్ సాఫ్ట్గా వెళ్ళడానికి అవైలబుల్గా ఉంటుంది. అందుకనేసి నేను సూప్ ఫస్ట్ అయితే సూపే ప్రిఫర్ చేస్తాను. సూప్ ప్రిఫర్ చేసిన తర్వాతనే ఇంకేదైనా ఎక్కడికైనా వెళ్ళిన తర్వాత, ఎక్కడికి వెళ్ళినా సరే. సో ఇక్కడ మాకు ఇదే నడుస్తుంది. పెప్పర్ వేసుకోవడం, సాల్ట్ వేసుకోవడము, అండ్ వేడి వేడి సూప్ ఇచ్చారు. దాన్ని కొంచెంసేపు చల్లగా పెట్టేసి ముచ్చట్లు పెట్టుకుంటూ సరదాగా టైం స్పెండ్ చేసుకుంటూ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ సూప్ అయిపోయింది. సూప్ అయిన తర్వాత నెక్స్ట్ మెనూ వచ్చేసింది. అండ్ రోటీ విత్ మేతి చమన్ అండి. రోటీ విత్ మేతి చమన్ అంటే కంప్లీట్గా అది మెంతి ఉంటుంది కదా, దాంతో చేస్తారు. మెంతి పన్నీర్ బటర్ చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇది కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎవరైనా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ మెనూని ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.
చాలా బాగుంటుంది. వెజ్కి వెళ్తే మాత్రం ఇవైతే పక్కా ట్రై చేయండి. మాకైతే ఫేవరెట్ ఫేవరెట్ డిష్ అండి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకనంటే మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది. ఎవరైనా ట్రై చేసి ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ రోటీ విత్ మేతి చమన్, మంచిగా లెమన్ స్క్వీజ్ చేసుకొని, ఏదైనా మనకి లెమన్ ఉండాల్సిందే, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. లెమన్ అంటే పిచ్చి నాకైతే. లెమన్ ఆనియన్ అది లేకుండా అయితే ఫుడ్ వెళ్ళదు, ఎస్పెషల్లీ నాన్ వెజ్లోకి అయితే. ఎందుకు నాన్ వెజ్ స్కిప్ చేసాం ఈరోజు అని అంటే, యాక్చువల్గా అయితే మాకు డిసెంబర్ జనవరి అంతా సెలబ్రేషన్స్ అయ్యి ఉండే, దానివల్ల నాన్ వెజ్ స్కిప్ చేయాల్సి వచ్చింది. ఎప్పుడైనా మేము హెవీగా ఒక 1 వీక్ 2 వీక్స్ అట్లా హెవీగా తిన్నప్పుడు ఏం చేస్తామంటే నాన్ వెజ్ని స్కిప్ చేస్తాము. దానివల్ల బాడీ అనేది బ్యాలెన్సింగ్ అయిపోతుంది అనమాట. సో ఫ్యాట్ లెవెల్స్ ఏదైనా ఉంటాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏం ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుంది అనమాట. అందుకనేసి ఈక్వల్గా ట్రై చేస్తాం అన్నట్టు. ఇంకా ఒక వన్స్ అపాన్ ఏ టైము మేము కంటిన్యూస్గా 1 మంత్ అంతా మ్యారేజెస్ ఫంక్షన్స్కి వెళ్ళామండి. ఇన్సిడెంట్ చెప్తాను నేను. వెళ్ళినప్పుడు ఏంటంటే కంటిన్యూగా నాన్ వెజ్ తిన్నాం మేము. బట్ మేమైతే 3 మంత్స్ అవాయిడ్ చేసినాము నాన్ వెజ్. మంచి రిజల్ట్స్ వచ్చింది. నాన్ వెజ్ అవాయిడ్ చేయడం వల్ల మన స్కిన్ కూడా ఫెయిర్గా ఉంటుంది, ఇట్లాంటి ఆయిలీ అనేది ఉండదు, బాగుంటుంది. అందుకనేసి మేము ఎక్కువ నాన్ వెజ్ తిన్నప్పుడైతే కంపల్సరీ స్కిప్ చేస్తాము. ఒక మ్యాక్సిమం 15 డేస్ అయినా స్కిప్ చేస్తాము. Then after మళ్ళీ వెజ్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ మాకు తినడం అయిపోయింది. సాంబార్ రైస్ కూడా వచ్చింది. సాంబార్ రైస్ విత్ మసాలా పాపడ్ ఇంకా చాలా బాగుంటుంది. అసలు తిన్న కొద్దీ సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఇది కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe my channel. Tata, bye bye, ఉంటా, టేక్ కేర్.